ఓయూ కాలనీ చౌదరిగూడ పోచారం మున్సిపాలిటీ పరిధిలోని కాలనీ అధ్యక్ష ఎన్నికలలో భారీ మెజారిటీతో సాధించి కాలనీ అధ్యక్షులుగా శ్రీ నోముల మహేందర్ రెడ్డి, అలాగే ఓయూ కాలనీ నూతన కార్యవర్గ సభ్యులు మరియు శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయ చైర్మన్ తీపిరెడ్డి వెంకటరెడ్డి, దేవాలయ కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారోత్సవములు ఘనంగా జరిగినవి. ఈ కార్యక్రమంకు చీఫ్ అడ్వైజర్గా మాజీ ప్రెసిడెంట్ సయ్యద్ రషీద్, ఏడుకొండలు, ఎండి యూసుఫ్, కాలనీ ఉపాధ్యక్షులుగా వెంకటేష్ నాయక్, ఎండి అబ్దుల్ హమీద్, సత్యనారాయణ, జనరల్ సెక్రటరీగా అబ్దుల్ మక్సూద్, జాయింట్ సెక్రటరీలుగా రవీందర్ గౌడ్, సయ్యద్ సమీర్, ట్రెజరర్గా రాజ్ కుమార్, ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా విద్యాసాగర్ రెడ్డి, రవినాయక్, వీరారెడ్డి, కుమార్, దండ వెంకటరెడ్డి, సురేష్, సాయిరెడ్డి, జైపాల్ రెడ్డి, అన్వర్, అంజద్ ఖాన్లు పాల్గొన్నారు. అదేవిధంగా దేవాలయ committee vice chairman Upender Reddy, general secretary Akula Mohan, joint secretary Solipura Mohan Reddy, ట్రెజరర్గా రామకృష్ణారెడ్డి, executive మెంబర్లుగా కొండల్ రెడ్డి, సత్యనారాయణ, భూపాల్, నందు, తీపిరెడ్డి మోహన్ రెడ్డి, మహిపాల్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, సురేష్, సంతోష్, చీఫ్ అడ్వైజర్గా ఆనంద్ శంకర్ నియమించడం జరిగింది.
కాలనీ మరియు దేవాలయ అభివృద్ధి కొరకు ఎల్లవేళలా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అందరికీ శ్రేయాభిషులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన ఓయూ కాలనీ వాసులందరికీ నా పైన ఉన్న ఆప్యాయతతో, అభిమానంతో, నమ్మకంతో, మీ పెద్ద మనసుతో మనస్ఫూర్తిగా నన్ను దీవించి ఆశీర్వదించి నన్ను మీరు మన కాలనీ ప్రెసిడెంట్ భారీ మెజార్టీ గెలిపించినందుకు మరొకసారి శ్రేయస్సు వంచి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను ఎల్లవేళలా మీకు రుణపడి ఉంటాను. నేను నా మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నది ఏమనగా, మన ఓయూ కాలనీ శాశ్వత నివాసం ఏర్పరచుకుని ఉండే ప్రతి ఇంటి యజమానులందరికీ విజ్ఞప్తి చేయడం ఏమనగా, మనమందరం కలిసి కట్టుగా భేదాభిప్రాయంతో కుల మత భేదాలు చోటు లేకుండా ఐక్యమత్యముగా మన ఓయూ కాలనీ అభివృద్ధికి పాటుపడుతూ ముందుకు సాగుదామని నా మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. నేను మీరు అన్ని వేళల్లో అందుబాటులో ఉండాలని, మీరు ఇచ్చే సహాయ సహకారాలతో, సూచనలతో మన కాలనీ అభివృద్ధికి పాటుపడుతుందని మీ అందరి సమక్షంలో ప్రతిజ్ఞ చేస్తున్నాను. మన కాలనీ వాసులకు మరొక విజ్ఞప్తి ఏమనగా, ప్రతి ఒక్కరూ తమ మనసులో ఉన్న చెడు ఆలోచనలు తీసేసి ఒకరిపై ఒకరు ద్వేషాన్ని, ప- పగలు, ప్రతీకారాలు ప్రక్కన పెట్టి మనమందరం ఒకే కుటుంబం, ఓ కాలనీ కుటుంబం, ఒకే కుటుంబం, ఒకే కాలనీ నినాదం వలె కలిసి మెలిసి మన కాలనీ అభివృద్ధికి సహకరిస్తారని నా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా పేర్కొన్న ప్రతి కార్యక్రమం జయప్రదం చేయడము నా సహాయ శక్తుల కృషి చేస్తానని, అందుకు మీరు నా ముందు ఉండి నాకు సలహాలు ఇస్తూ మరియు మీ అమూల్యమైన సూచనలతో నా వెనుక ఉంటూ నా బాధ్యతలను నాకు గుర్తు చేస్తూ మన కాలనీలో ప్రతి అభివృద్ధి కార్యక్రమం సక్రమంగా తెచ్చుకోవడానికి మీరు నన్ను ప్రశ్నించడానికి, అడగడానికి మీ అన్ని రకాల హక్కు ఉంటుందని నేను అభిప్రాయపడుతున్నాను.
పోటీ ఉండాలి కూడా, కానీ మంచి వాతావరణంలో, మంచి ఆరోగ్యకరమైన వాతావరణంలో పోటీ ఉండాలి. పోటీ పోటీ వరకే ఉంచి అది నిన్నటిది నిన్నటి వరకు మర్చిపోయి అందరూ సోదర భావంతో కలిసి కాలనీ అభివృద్ధికి పాటుపడతారని ప్రతి ఒక్కరితో నేను కోరుకుంటూ ఉన్నాను. ఇకపోతే వచ్చే కాలంలో ఎన్నో పనులు మిగిలి ఉన్నాయి. అది ప్రెసిడెంట్ గారు ప్రెసిడెంట్ గారికి మనందరం తోడ్పడి ఈ యొక్క కాలనీని అభివృద్ధి పదంలో నడపాలని నేను ఆశిస్తూ, నాకు ఇచ్చినటువంటి పదవి అడ్వైస్, నాకు తోచిన అడ్వైస్ నేను ఎప్పుడూ ఎల్లవేళలా అందుబాటులో ఉండి మీకు నాకున్న అనుభవం మేరకు చెప్తుంటాను. అది నాకు ఎప్పుడు ఉన్నదే, ఇప్పుడు కూడా అట్లే కంటిన్యూ చేస్తా. దాంట్లో మాత్రం మీరు ఎటువంటి అనుమానం పెట్టుకోవద్దు. ఓడిన వాళ్ళైనా గెలిచిన వాళ్ళైనా నా విషయంలో మాత్రం అందరం సమానమే. అది పోటీ వరకే మర్చిపోవాలి.
గారు ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం మా కాలనీకి బాగా గర్వకారణంగా ఉంది. యువ నాయకుడు మహేందర్ రెడ్డి గారు.
కమిటీ సభ్యులందరికీ, ఎవరైతే పోస్ట్ డిక్లేర్ అయ్యారో మా మిత్రులందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి కాలనీవాసులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు మొహమ్మద్ అబ్దుల్ మక్సూద్. ఈ కమిటీలో నాకు జనరల్ సెక్రటరీ పదవి ఇచ్చారు అన్నగారు. అన్నగారు ఏదైతే పోస్ట్ నాకు ఇచ్చారో ఆ పోస్ట్కి నేను కట్టుబడి అందరికీ ఎనీ టైం సేవ చేస్తాను. ఏ సమస్య అయినా కానీ మా దృష్టికి వస్తే అన్నగారి దృష్టికి తీసుకెళ్ళి పలానా రోడ్డు ప్రాబ్లం ఉన్నది, డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నది, స్ట్రీట్ లైట్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, వాటర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, ఏ సమస్య అయినా కానీ మా దగ్గరికి వస్తే అది హండ్రెడ్.
నన్ను రెండో అడ్వైజర్గా కాలనీలో మన టీం అందరూ కలిసి ఎన్నుకోవడం జరిగింది. నేను ఫస్ట్ నుంచి అడ్వైజర్నే, స్టార్టింగ్ నుంచి కూడా ప్రతి ఒక్క దానికి అడ్వైజర్గానే ఉన్నా. ఇప్పుడు నాకు కూడా వాళ్ళు ఎతికి ఎతికి అదే పదవి ఇచ్చారు. నా వంతు ప్రయత్నం నేను ఎప్పుడు చేస్తా కాలనీకి సేవ. అలాగే వాళ్ళకి ఎప్పుడు నా అవసరం ఉన్నా నేను వాళ్ళ వెంట ఉండి ముందుకెళ్తాను. Thank you.
OU colony ఏర్పడి దరిదాపుగా లేఅవుట్ అయి మాత్రం నలభై సంవత్సరాలు అవుతుంది. క్రమేణా ఇండ్ల నిర్మాణాలు జరుగుతూ వస్తూ ఉన్న క్రమంలో ఏకగ్రీవంగా ప్రెసిడెంట్ గారిని ఎన్నుకొని మన కాలనీ యొక్క బాగోగులు చూసుకుంటూ ఆ క్రమాన సంవత్సరాలు సంవత్సరాలు గడుచుకుంటూ వచ్చాయి. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి కూడా ఏకగ్రీవంగా ఎన్నుకొని మనందరం కూడా ఏకగ్రీవంగా ప్రెసిడెంట్ గారిని ఎన్నుకొని వారికి కాలనీ యొక్క అభివృద్ధిని వారి చేతిలోకి పెట్టడం జరిగింది. కానీ ఈసారి ఇంటికొక ఓటుతోటి ప్రజాస్వామ్యబద్ధంగా ఇంటికొక ఓటుతోటి ఈ యొక్క ప్రెసిడెంట్ ఎలక్షన్లన్నీ జరిగినాయి. ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు. మా మహేందర్ రెడ్డి గారు అత్యధిక భారీ మెజార్టీతోటి గెలిచినందుకు ఓటు వేసినటువంటి మా యొక్క కాలనీ వాసులందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నా. మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ములందరూ కూడా మా మీద నమ్మకంతో భారీ మెజార్టీతోటి మమ్మల్ని గెలిపించినందుకు మరొకసారికి వారికి కూడా వారి అందరికి కూడా రుణపడి ఉంటాం. వారు మా మీద ఏవైతే ఆశలు పెట్టుకుర్రో, ఏవైతే పనులు చేపిస్తారన్న నమ్మకంతో మాకు ఓటేసిరో వారి యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ రెండు సంవత్సరాలు కాలనీ అభివృద్ధి కొరకు అహర్నిశలు కృషి చేస్తామని కాలనీవాసులందరికీ కూడా ఈ డి నైన్ తరఫున తెలియజేస్తున్నాను. Thank you.
आज का दिन O U colony association,
sound नहीं
Telugu colony association सब लोग मिलकर यहाँ पे महेंद्र रेड्डी साहब को बहुत ही अच्छी मेजॉरिटी से आप लोग सब लोग ने उन्हें जिताकर कॉलोनी का प्रेसिडेंट बनाने के लिए मैं आपका बहुत बहुत शुक्रगुजार हूँ।
जरा जोर से बात करो।
और तमाम कॉलोनी के मेंबरान जितने भी लोग हैं आप लोग सब लोग हमारी बात पर लब्बैक कहकर आप सभी लोग ने इनको वोट दिया। वोट देकर बहुत ही भारी मेजॉरिटी से आपको इलेक्ट करने के लिए जिस तरीके से मेहनत हुई है नौजवानों की और कॉलोनी के जितने भी बुजुर्गान हैं उन तमाम को मेरी तरफ से और हमारी तमाम कमेटी की तरफ से बहुत बहुत शुक्रिया। जैसा कि आप लोग जानते हैं, गुज़िश्ता इतवार के दिन इसका इलेक्शन हुआ और उसके नतीजे भी आप लोग जानते हैं। उस नतीजों में बहुत ही भारी मेजॉरिटी से हम लोग ने जीत हासिल की है और महेंद्र रेड्डी साहब, वेंकट रेड्डी साहब, नायक साहब, बशीर भाई, मकसूद, हमीद और समीर, अनवर भाई और नौजवान जितने भी हमारे साथी आए, घर घर फिर कर वोट मांग कर आप लोगों को जिस तरीके से वोट डालने के लिए रिक्वेस्ट किए, उसी तरीके से आपके आगे वो आएंगे और आपके दरमियान में रहेंगे ये दो साल। इस दरमियान में आपको जिस तरीके की भी आपको तकालीफ है, किसी चीज़ की, रोड की तो प्रॉब्लम है और ड्रेनेजों की प्रॉब्लम है या कुछ भी स्ट्रीट लाइट्स का है, जितने भी मसाइल मसले मसाइल रहेंगे आप इनके सामने लेके आइए। इन इनको राइटिंग में आप लोग एक कंप्लेन दीजिए, जब भी जो भी कुछ देना चाह रहे हैं राइटिंग में दीजिए, आप लोग राइटिंग में दीजिए। इंशाल्लाह ये आप लोगों का साथ रह के वो उसको सॉर्ट आउट करने की पूरी कोशिश करेंगे और सॉर्ट आउट करेंगे। और अब और जितने भी यहाँ पे नौजवान हैं, मैं उनसे भी गुजारिश करता हूँ कि ओयू कॉलोनी एसोसिएशन को आप लोग आगे बढ़िए, आप लोग भी आगे बढ़िए। उसके अंदर अभी एक यूथ कमेटी भी बनाइए। यूथ कमेटी बनाने के बाद में आप और ये दोनों कमेटी मिल गया कि जब साथ चलेंगे तो मैं समझता हूँ कि आप लोगों को दो साल नहीं, अगले दस साल मिलेंगे इंशाअल्लाह। तो ये मौका हमें मुझे जो दिए दिया गया है उसका मैं बहुत शुक्रगुजार हूँ। शुक्रिया, अल्लाह हाफिज़।